స్పిరిచువల్ సైన్స్ అకాడమీకి ఎంతో అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. టెక్నాలజీ పరంగా టెక్నికల్గా ఆయన సపోర్ట్ అనమాట. ఇక్కడ జరిగేటువంటి 3 రోజుల కోర్సులో అతను టెక్నికల్గా ఆయన ఎంతో మనకి అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నారు. అలాగే ఫ్యాకల్టీగా కూడా ఉన్నారు. ఇప్పటివరకు మాట్లాడిన బాబాజీ గారు కూడా ఫ్యాకల్టీగా ఆయన కూడా ఒక టాపిక్ చెప్తూ ఉంటారు, 1-2 టాపిక్స్. అలాగే ఇలా శ్రీనివాసరాజు గారు కూడా 1-2 టాపిక్స్ చెప్తూ ఉంటారు. మరి శ్రీనివాసరాజు గారిని వారు ఎందుకు అక్కడ భీమవరం నుంచి ఇంత దూరం వచ్చి ఇక్కడ సేవలు అందిస్తున్నారు అనేది తెలుసుకుందాం వారి మాటల్లోనే. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే మేడం.
మరి మీరు భీమవరం నుంచి ఇక్కడికి వచ్చి ఇంత దూరంలో ఈ మూలగా ఈ పల్లెటూరులో ఉన్నటువంటి ఈ శ్రీనివాస స్పిరిచువల్ సైన్స్ అకాడమీకి మీ సేవలు అందిస్తున్నారు. దానికి ఏమిటి కారణం? మీలో ఆ స్ఫూర్తి ఎలా కలిగింది?
ముందుగా ఈ నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, తర్వాత నాకు ధ్యానం నేర్పి నాకు పునర్జన్మనిచ్చిన నా మిత్రుడు నాగరాజుకి ఈ పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నేను ఈ శరీరంతో ఇలా నిలబడడానికి, ఇలా కూర్చోవడానికి కారణమైంది ధ్యానం. 2010 ఏప్రిల్ 5వ తారీఖున నేను ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. అంతకుముందు నాకు డిగ్రీ అయిపోయిన తర్వాత ఒక కిడ్నీ ఇన్ఫెక్షన్ ద్వారా నాకు అనారోగ్యం రావడం జరిగింది. తర్వాత నేను ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరిగాను. ఎక్కడికి వెళ్ళినా నాకు చిన్నప్పటి నుంచి యూరిన్ ప్రాబ్లం ఉండటం వల్ల షై ఫీల్ అయ్యి ఎవరికీ బయటికి చెప్పలేదు. తర్వాత ఈ ఆపరేషన్ జరిగింది కిడ్నీ ఇన్ఫెక్షన్కి. అది అయిపోయిన తర్వాత క్లియర్ అయిపోయింది. తర్వాత 2009లో నాకు ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది. హైదరాబాద్లోకి ఉద్యోగరీత్యా హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అప్పుడు నాకు మళ్ళీ ఆ ప్రాబ్లం వచ్చింది. ఇంకా నా అంతరంగంలో నేను ఏమనుకున్నానంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళే ఉద్దేశం లేదు, నాకు ఇంకా ఏం జరిగితే అది జరిగిందని నా అంతరంగంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అలాంటి సమయంలో నాకు మిత్రుడి ద్వారా నాకు ఈ ధ్యాన పరిచయ భాగ్యం జరిగింది. ఎప్పుడైతే నేను ఈ ఫస్ట్ టైం మెడిటేషన్ చేశానో అప్పుడే నాకు 1 అవర్ చేయడం జరిగింది. అప్పుడే నాకు బాడీ అంతా తనకు తానుగా హీల్ అయిపోవడం జరిగింది. అప్పుడైతే ఆ రోజే నాకు చెప్పలేని ఆనందాన్ని పొందాను. అసలు అది మాటల్లో చెప్పలేను అంతే. ఎప్పుడైతే నా అంతరంగంలో నేను ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నాను, నాకు తెలియట్లేదు అది ఎక్కడో మామూలుగా చిన్నప్పటి నుంచి నాకు అంతరంగంలో ఉండేది, ఎక్కడో మనం లైఫ్లో మిస్ అవుతున్నాం, ఏదో మిస్ అవుతున్నాం, ఏదో తెలియట్లేదు మనకి. నేను ఒక వ్యవసాయదారి కుటుంబంలో పుట్టాను. మాది అసలూరు పెద్దనిండ్రకొలను, పశ్చిమ గోదావరి జిల్లాలో పెద్దనిండ్రకొలను అనే ఒక పల్లెటూరు. అప్పటి నుంచి నా లోపల అంతరంగంలో ఏదో ఉండేది, మనుషులందరూ ఎలా ఎందుకుంటున్నారు, ఆర్థిక పరంగా ఈ తేడాలు, కుల మతాలు ఇవన్నీ ఎందుకో ఒక అంతర్మథనం జరిగేది. ఎక్కడో మిస్ అయిపోతున్నాం లైఫ్లో, ఒక ఒక అంతరంగంలో వెతికేవాడిని ఒక అన్వేషకుడిలాగా. అది ఎక్కడా తెలిసేది కాదు. కానీ ఎప్పుడైనా తెలుసుకుంటే ఏదో ఒక రోజు తెలుసుకుంటామని నాకు అనిపించేదనమాట. తర్వాత ఎప్పుడైతే నేను ధ్యానం చేశానో ఫస్ట్ టైమే ఆ రోజే నాకు అర్థమైపోయింది. ఇన్నాళ్ళ నుంచి నాకు తెలియకుండా ఏదైతే వెతుకుతున్నానో అది దొరికేసింది నాకని ఫస్ట్ టైం మెడిటేషన్ చేసినప్పుడే అర్థమైపోయింది. తర్వాత అలాగా మెడిటేషన్ చేయడం వల్ల నేను చాలా అనుభవాలు పొందాను. అలా చేసుకుంటూ వెళ్ళిపోవడం వల్ల 2010 నుంచి తర్వాత 2018లో నాకు ఈ భూమి మీద నేను అలా చేసుకుంటూ పోవడం వల్ల అసలు ఈ 2015లో హైదరాబాద్లో వికారాబాద్లో డాక్టర్ న్యూటన్ గారిది, లక్ష్మీ న్యూటన్ గారిది soul coach training program attend అయ్యాను. అక్కడ ఏమనిపించిందంటే అటెండ్ అయిన తర్వాత ఇది తెలంగాణ రాష్ట్రంలో అద్భుతంగా ఇది కొనసాగుతుంది, మన ఆంధ్రాలో లేదనుకుని నా ఇన్నర్లో అనుకునేవాడిని. తర్వాత 2021లో ఉద్యోగరీత్యా హైదరాబాద్ నుంచి కరోనా టైంలో హైదరాబాద్ నుంచి వదిలేసి ఇక్కడికి రావడం ద్వారా నాకు ఇక్కడ పిరమిడ్ ఉందని తెలిసిందే. ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పిరమిడ్ ఓపెనింగ్ అవుతుందంటే గురువు గారు ఇలా వస్తున్నారంటే ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడే గురువు గారు open Sri Srinivasa spiritual science academy అని అనౌన్స్ చేస్తున్నారు. అప్పుడు నేను ఎదురుగా ఇదే పిరమిడ్ ఎదురుగా నుంచున్నాను. అప్పుడు నాకు ఒక మెసేజ్ వచ్చింది, నువ్వు ఇక్కడ వర్క్ చేయాలని నా అంతరాత్మ ప్రబోధం ద్వారా నాకు తెలిసింది. అప్పటి నుంచి నేను సో ఇంకా నాకు తెలిసింది కాబట్టి ఇంకా బయట మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలని ఇంకా విరమించేసుకుని ఇక్కడే అప్పటి నుంచి కంటిన్యూ చేయడం జరిగింది.
<chuckles> అంటే జాబ్ కూడా కాదనుకుని మీరు ఇక్కడికొచ్చి వర్క్ చేస్తున్నారు, సేవలు అందిస్తున్నారు అంటే పత్రి సారు మిమ్మల్ని అలాగా ప్రోత్సహించారనమాట. అంటే ఆధ్యాత్మికంగా మీరు ఎదుగుదల కోసమే మీ సోల్ ప్లాన్ అనమాట అది. మీ సోల్ ప్లాన్ రీత్యా మీకు అలా అందించబడింది, ఆ మెసేజ్ అందించబడింది. దాని ప్రకారం మీరు ఇక్కడికి వచ్చేసారు.
అలాగే అనుకుంటాను మేడం. నాకు అప్పటికి నేను కంపెనీ చేసి కొన్ని ఆర్థిక కారణాల వల్ల ఆ రోజు కంపెనీ క్లోజ్ అయిపోవడం జరిగింది.
ఓ ఓకే.
తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. సరే ఇక్కడే దగ్గరలో ఉంది కదా, ఇక్కడ ఓపెనింగ్ అంటున్నారు కదా అని నేను నార్మల్గా రావడం జరిగిందండి. మా వైఫ్ని మా కిడ్నీ తీసుకుని వచ్చాను.
ఓకే.
కరెక్ట్గా స్టేజ్ ఎదురుగా నుంచున్నప్పుడు నాకు ఇలా మెసేజ్ రావడంతో నాకు తెలియలేదు. సరే తర్వాత నేను ధ్యానం చేస్తున్నప్పుడు నాకు ఒక విజన్ చూశాను. నేను ఇక్కడ బాగా పురాతన కాలంలో ఒక విజన్ చూడడం జరిగింది. అప్పుడు అర్థమైంది, సో అది ఎంతో పర్పస్ ఉంది ఇక్కడ, సో నాకు అందుకే ఇలా వచ్చిందేమో అని అప్పటి నుంచి దీనికి కనెక్ట్ అయ్యి, సో ఎప్పుడైతే అంటే నా లైఫ్లో ఇప్పుడు ధ్యానం వల్లే నేను ఇలా ఉండగలిగాను. అసలు మన ధ్యానం అనేది ఎప్పుడైతే ప్రాపంచిక జీవితం నుంచి ఎప్పుడైతే ధ్యానంలోకి ఎవరైతే ఎంటర్ అవుతారో వాళ్ళకి ఒక పునర్జన్మ లాంటిది.
అదే.
ఎందుకంటే సో మనం ఫస్ట్ ఈరోజు ఇలా ఉండడానికి కారణం ధ్యానం. అలాంటి ధ్యానానికి మనం ఎంత ఇచ్చినా తక్కువే. అది మాటల్లో చెప్పలేము. అది దానికి మెజర్మెంట్ చేయడానికి ఎలాంటిది లేదు. సో మనం అది అన్లిమిటెడ్ అనమాట. ఒక గురువుకి శిష్యుడు ఏమి ఇవ్వగలుగుతాడు, ఎంత ఇచ్చినా తక్కువే. సో ఇలాగ నాకు వచ్చింది కాబట్టి దాన్ని కొనసాగింపు అక్కడి నుంచి ఎప్పుడైతే ఈ క్లాసెస్ జరుగుతున్నాయో అప్పటి నుంచి నా వంతుగా నేను చేయాల్సింది నిష్కామ కర్మ కింద అసలు ఏమి ఆశించకుండా నేను కంటిన్యూ చేయడం జరుగుతుంది.
ఆ సేవలు అందిస్తున్నారు. మరి ఇప్పుడు ఇక్కడ మీరు 3 డేస్ చేసినప్పుడు ఇక్కడ ఎవరైతే 3 డేస్ కోర్స్ చేశారో వాళ్ళందరూ కూడా మన అందరితో అభిప్రాయాలు పంచుకుంటారు కదా! వాళ్ళందరూ ఓవరాల్‌గా ఏం పంచుకున్నారో చెప్పండి మీ మాటల్లో?
సో, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వాళ్ళు చూస్తే ఒక చాలా ఆనందం వేసేది. ఇప్పటిదాకా యాక్చువల్‌గా ఏం జరుగుతుందంటే, చాలా ఎన్నో మెడిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. ఎన్నో పిరమిడ్స్ ఉన్నాయి. వాళ్ళందరూ ఎవరి ద్వారా ధ్యానం తెలుసుకుంటారు. తర్వాత కొంచెం కొంచెంగా సాధన చేసుకుంటూ ఉంటారు. ఈ మంత్లీ వన్స్ కానీ లేదా ట్వైస్ కానీ ఆటోమేటిక్‌గా క్లాసులు జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చి చేయడం వల్ల ఇంపార్టెంట్ ఏంటంటే, ఇక్కడ లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 అనేది ఒక లెవెల్ 1లో ఒక ఎన్నో సబ్జెక్ట్స్ ఉంటాయి. ఒక ఆరా గురించి కానీ, థర్డ్ I గురించి కానీ, లేదంటే చక్రాస్ గురించి కానీ, లేదంటే కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం, ఇలాగ బంచ్ ఆఫ్ ఒక బుక్ కింద ఇక్కడ ఒక ప్రోగ్రామ్డ్ కింద తయారు చేయబడి ఉండటం వల్ల అసలు ఇన్ని టాపిక్స్ ఉన్నాయా, ఇంత ఉందా, తెలుసుకోవడానికి ఇంత ఉందా అని ముందు అసలు వాటి గురించి ఒక అవగాహన వస్తుంది. దాని ఉన్న పరిధి నుంచి ఇంకా ఆ పరిధి యొక్క స్థాయి ఇంకా పెరుగుతుంది. సో రేపు ఎప్పుడైనా ఒక సాధకుడికి సాధన చేయగా చేయగా ఒక అనుభవం వచ్చినప్పుడు, సో ఆ రోజు ఇలా ఉంది, ఇలా తెలుసుకున్నామని ఒక ఎక్స్పీరియన్స్ అనేది తెలుసుకున్నప్పుడు అతని యొక్క ఆధ్యాత్మిక ప్రగతి చాలా ఉన్నతంగా ఎదుగుతుంది.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ 3 రోజులు కోర్స్ అయిపోయి వెళ్ళిపోయేటప్పుడు ఎంతో ఆనందంతో, ఆత్మానందంతో వెళ్తూ ఉంటారు కదా!
అవునండి.
మీతో కూడా పంచుకుంటూ ఉంటారు. మా అందరితో పంచుకుంటూ ఉంటారు. ఎంతో బాగుంది, ఎంతో అద్భుతంగా ఉంది ఇక్కడ కోర్సు అని వాళ్ళు ఎంతో ఆనందంతో వెళ్తూ ఉంటారు. అలాగే మరి మీరు మామిడి చెట్టు దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారు వాళ్ళని ధ్యానం కోసం.
అవునండి. <laughs> వాళ్ళందరూ నేను ఇక్కడికి వచ్చిన ప్రతి బ్యాచ్ని మ్యాక్సిమం ప్రతి బ్యాచ్ని తప్పకుండా మామిడి ఇక్కడ దగ్గరలో ఉన్న మామిడి చెట్టు దగ్గర తీసుకున్నాం.
అక్కడ వాళ్ళు పొందిన అనుభవాలు ఏంటి?
అక్కడ తీసుకెళ్ళిన 80% పీపుల్కి అందరికీ గొప్ప గొప్ప అనుభవాలు వచ్చాయి. చాలామంది ధ్యానంలో నేను శివుని చూశాను, లేదా మాస్టర్ని చూశాను, ఇవన్నీ చెప్పినప్పుడు అసలు చాలా వాళ్ళు మాటల్లో చెప్పలేము. ఒక అనుభవాన్ని మాటల్లో 100కి 100% చెప్పలేము. వాళ్ళ ఫేస్ చూస్తూ ఉంటే అసలు ఎప్పుడూ లేని అనుభూతిని పొందినట్టు అనిపించింది. తర్వాత వాళ్ళు అసలు ఇక్కడి నుంచి వెళ్ళడానికి 3 రోజులే అప్పుడే అయిపోయిందని వెనకాక మొన్నే వచ్చినట్టుంది అనే ఒక ఫీలింగ్తో ఉండేవారు. ఎందుకంటే నేను కూడా అలాంటి సోల్ కోచ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ హైదరాబాద్లో చేసినప్పుడు అలాంటి అద్భుతమైన అనుభవాన్ని పొందాను. ఇక్కడ ఏంటంటే పశ్చిమ గోదావరి జిల్లాలో, ఇక్కడ ఏలూరు జిల్లాలో కానీ ఇక్కడ చాలా గొప్ప అవకాశం ధ్యానంలోకి వచ్చిన వాళ్ళకు, కొత్తగా వచ్చిన వాళ్ళకి, ఆల్రెడీ 10th class చదువుతున్న వాళ్ళ కాడి నుంచి ఎవరైతే సాధకులు ఉంటారో వాళ్ళందరికీ చాలా అద్భుతమైన అవకాశం ఇది. ఇలా చేయడం వల్ల చిన్నప్పటి నుంచి తెలుసుకోవడం వల్ల వాళ్ళకి ఇంత సబ్జెక్ట్ ఉందా ఇప్పుడు దాకా. యాక్చువల్గా స్కూల్లోనే కానీ కాలేజీలో కానీ ఎవరు చెప్పరు ఈ సబ్జెక్టు. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నప్పుడు మా ప్రిన్సిపాల్ గారు ఒకరోజు మెడిటేషన్ గురించి చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, ఏదో ఒకటి చేయండి, మనసును కంట్రోల్ చేయండి అని చెప్పారు. ఆయన అప్పుడు దాన్ని మనసుని ఎలా కంట్రోల్ చేస్తారు అనే పద్ధతి చెప్పలేదు. సో, అప్పుడు నాకు కూడా అడిగే ధైర్యం లేదు. ఎలాగ మనసుని కంట్రోల్ చేయాలి ఏంటని నాకప్పుడు అడిగే ధైర్యం కూడా లేదు అప్పుడు నాకు. సో, మెడిటేషన్ చేయండి అని చెప్పా. అది మెడిటేషన్ ప్రాసెస్ అనేది నాకు తెలియలేదు అప్పటి నుంచి. సో, అప్పుడే 2007లోనే అప్పుడే నేను డిగ్రీ చదువుతున్నా. అప్పుడే ఎవరైనా చెప్పుంటే ఇంకా అద్భుతమైన జీవితాన్ని కొనసాగించేవాడిని అనుకునేవాడిని. సో, ఇప్పుడు ఎవరైతే చదువుతున్నారో, చిన్నప్పటి నుంచి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ తక్కువ టైంలోనే చిన్నప్పటి నుంచే వాళ్ళు చేస్తే వాళ్ళు అద్భుతంగా వాళ్ళ ఫ్యూచర్‌లో కూడా, వాళ్ళ కెరీర్‌లో కూడా అభివృద్ధిని కొనసాగిస్తారని నేను అనుకుంటాను.
బాగుంది. మరి PMC గురించి మీ అభిప్రాయం?
ఒకప్పుడు 15 years back, 20 years back ఏదైనా ఒక సజ్జన సాంగత్యానికి వెళ్ళాలంటే, ఏదైనా ఒక క్లాస్‌కి వెళ్ళాలంటే అప్పట్లో ఒక 20 కిలోమీటర్స్ ఒక ప్రయాణం చేసి ఎవరో ఒక చాలామంది మాస్టర్స్ తక్కువ ఉండేవారు చెప్పడానికి. ఎళ్ళి ఒక నైట్ ఫుల్ అంతా నైట్ అంతా అక్కడ కూర్చొని నేను ధ్యానంలో ఫస్ట్ టైం వచ్చినప్పుడు 2010లో అక్కడ నైట్ అంతా అక్కడ స్పెండ్ చేసి ఎంతో అప్పుడు ఏం ఉండేది కాదు.
ప్రయాస పడాల్సి వచ్చింది.
ఎంతో ప్రయాసపడేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు. ప్రతి ఇంట్లోకి, ప్రతి ఫోన్‌లోకి ఈజీగా వచ్చేసింది. ఇంకా అద్భుతంగా చెప్పాలంటే ఎవరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. శుభ్రంగా ఇంట్లో కూర్చొని అందరూ చక్కగా ధ్యానం చేసుకోవచ్చు. గొప్ప గొప్ప ఎందరో మాస్టర్స్ యొక్క అనుభవాలు మన ఇంట్లోనే హాయిగా మనం చూడవచ్చు. గొప్ప గొప్ప మాస్టర్స్ ఎక్కడికి వెళ్తే ఒక చోటే చూడొచ్చు. ఇక ఇంట్లో కూర్చొని PMC చూడడం ద్వారా అందరి మాస్టర్స్ అందరి అనుభవాలు మనం ఈజీగా గ్రహించవచ్చు.
శ్రీనివాస్ గారు, ఇంకేమైనా మీకు ఓవరాల్గా మీ యొక్క సందేశం ఏంటి?
ఆత్మజ్ఞానం అనేది ప్రతి మనిషికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఎక్కడ ఏ స్కూల్లోని ఎక్కడ చెప్పరు. ఇది ఎక్కడ దొరకదు. నేను 6వ తరగతి చదివినప్పుడు నాకు ధ్యానంలోకి రాకముందు ఒక అనుభవం జరిగింది. అప్పుడు టీచర్ ఏం చెప్తున్నారంటే ఆది మానవుడి గురించి చెప్తున్నారు 6th క్లాస్‌లో. ఆది మానవుడు రాయి రాయి కొట్టి నిప్పుని క్రియేట్ చేశాడని చెప్పినప్పుడు నాకు లోపల నుంచి ఇన్నర్ చెప్పింది, అంతరాత్మ చెప్పింది. ఎందుకంటే నువ్వు చదవాల్సిన చదువు ఇది కాదు అని చెప్పింది. అప్పుడు నాకు అది తెలియలేదు. <laughs> సో, అప్పటి నుంచి నాకు అది నాకు 11 ఇయర్స్‌గా ఉండగా జరిగింది. నెక్స్ట్ 13 ఇయర్స్ ఏజ్‌లో ఉన్నప్పుడు నాకు ఆత్మసాక్షాత్కార అనుభవం జరిగింది. ఇయన్నీ నాకు తెలీదు. సో, నా ఇన్నర్‌గా నాకు లోపల ఆధ్యాత్మిక అది పూర్వజన్మ సుకృతం వల్ల అయన్నీ జరిగినాయి.
పువ్వు పుట్టగానే వికసిస్తుంది అన్నట్టు.
అయన్నీ జరిగినప్పుడు నాకు అవన్నీ తెలీదు. సో, అయన్నీ జరిగిపోయినాయి. నాకు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు ఒక వర్క్ స్పిరిచువల్‌గా ఒక వర్క్ అప్పచెప్పడం జరిగింది. అది కూడా నాకు తెలీదు. అప్పుడు 17 ఇయర్స్ ఏజ్‌లో ఉన్నప్పుడు. అయన్నీ జరిగిపోయినాయి. ఆ టైంలో నాకు ధ్యానం లేదు, ఏమీ లేదు. సో, నేను 23 ఇయర్స్ ఏజ్‌లో ధ్యానంలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. అప్పటి వరకు సో, అప్పటికే అన్నీ జరగాల్సినయన్నీ జరిగిపోయినాయి. <laughs> నేను ధ్యానం చేసిన తర్వాత ఇయన్నీ నా గతంలో ఇన్ని జరిగిపోయినాయా అని తర్వాత నేను రియలైజ్ అవ్వడం జరిగింది. సో, ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి ఎవరైతే శాకాహారులు అవుతారో, ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
బాగుంది, thank you. మరి చూసారా ఫ్రెండ్స్, ఎంతో అద్భుతమైనటువంటి మాస్టర్స్. మరి చదువులు చదవనేలా సన్యాసి కానేలా, సన్మతములు చిక్కి చావనేలా.
మరి చావు పుట్టుకలేని చదువేల చదవరో విశ్వదాభిరామ వినురవేమ. చావు పుట్టుకలేని చదువులు చదవాలి అంటే దీనికోసం ఏ చదువు చదవక్కర్లా. షిరిడి సాయిబాబా ఏం చదివారు, చివటం అమ్మ ఏం చదివారు, మరి వాళ్ళందరూ ఆత్మజ్ఞానులుగా మారలేదా? అందుకని దానికోసం ఎటువంటి చదువులు అవసరం లేదు అని మనం తెలుసుకున్నాము మన వేమన గారి ద్వారా.